నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, bahula paksha astami వచ్చేస్తోంది. అయితే అది శనివారం నాడు వస్తోంది.
<chuckles> హ్మ్.
విశేషంగా శనివారం అష్టమి, కాలాష్టమి. ఈ కాలాష్టమిని డెఫినెట్ గా ప్రతి అష్టమికి కూడా చెప్తూ ఉన్నారు. ప్రత్యేకమైన తిథులు అస్సలు మిస్ కాకుండా పౌర్ణమి, అమావాస్య, ఏకాదశులు, చవితి, అలాగే అష్టమి ఖచ్చితంగా చెప్పుకుంటున్నాం కాబట్టి చెప్పండి అక్క, ఈ అష్టమిని ఎట్లా వినియోగించుకోవచ్చు?
హ్మ్.
అయితే టైం విషయంలో ఒక డౌట్ కూడా వస్తుంది. రాత్రి వరకు ఉంది కదా సప్తమి, ఎలాగా ఆ రోజే సాటర్డే ఎట్లాగో, దాని గురించి కూడా ఒకసారి చెప్పండి.
హ్మ్. <chuckles> అయితే మనం ఏ తిథిని చూసుకున్నా కూడా కొన్ని సూర్యోదయం ఉన్నప్పుడు ఉండాలి. కొన్ని తిథులేమో చంద్రోదయానికి ఉండాలి అని చూసుకుంటాం. ఇప్పుడు చవితి మామూలుగా మనం వినాయక చవితి అనుకో, పొద్దున పూట ఉండాలి అని చూసుకుంటాం కదా! వినాయక చవితి చేసేటప్పుడు మార్నింగ్ అవర్స్‌లో చవితి ఉండాలి అనేది కంపల్సరీగా ఉండాలి.
ఓకే.
మనకి పూజ చేసుకునే టైంకి చవితి ఉండాలి. అలాగే మనం సంకటహర చతుర్థి చేసుకున్నాం అనుకో, సాయంత్రం పూట ఉండాలి ఖచ్చితంగా.
అవును, ప్రదోషం.
చంద్రుడికి సంబంధించి ప్రదోషంలో ఉండాలి. అయితే ఇలా అష్టమి వచ్చినప్పుడు మాత్రం నిశీధి కాలంలో అంటే రాత్రి పూట అష్టమి ఉంటే చాలా మంచిది.
అంటే రాత్రి మొత్తం వ్యాప్తి ఉన్నది.
రాత్రి వ్యాప్తి ఉన్నది చాలా మంచిది అని చెప్పి.
ఓకే.
ఎందుకు అనంటే ఇక్కడ కూడా అష్టమి రోజు కూడా చంద్రుడిని ఇంపార్టెన్స్‌గా తీసుకుని చెప్తామన్నమాట. ఏ తిథికైనా కళలు మారడం అనేది చంద్రుడికి పరిపాటిగా ఉంటుంది. అంటే అష్టమి రోజు మాత్రం రెండు అష్టములకి ఒకేలా ఉంటాడట చంద్రుడు. కాబట్టి అష్టమి తిథి చాలా ఇంపార్టెంట్ అయినది అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఇక్కడ కూడా ఎందుకు అష్టమి ఇంపార్టెంట్ అంటే చంద్రుడికి సంబంధించి ఆయన ఒకలానే ఉంటాడు కాబట్టి, సమంగానే ఉంటాడు కాబట్టి ఇక్కడ కూడా మనం నిషేధి టైంలో మనకి అష్టమి ఎక్కువగా ఉన్నప్పుడు పూజ చేసుకుంటే చాలా మంచిది.
సో సాటర్డేనే చేసుకోవాలి, 27వ తారీఖు.
సాటర్డేనే చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే శనివారం నాడు మనం శివుడికి మరో రూపమైన కాలభైరవుణ్ణి పూజించుకోవడం అనేది పరిపాటి. అంటే కాలభైరవుణ్ణి పూజిస్తే, రాత్రి వేళల్లో పూజిస్తే కనుక ఎక్కువగా మనకి ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది అని కూడా చెప్తారనమాట. అంటే మీరు ఈ టైంకే పూజ చేయండి అట్లా ఉండకుండా కొంచెం 9 అప్పుడు 8:30 అప్పుడు ఆయన చదువుకుంటే చాలా మంచిది. ఏదో రాత్రిపూట చదివేసుకుంటే ఏదో మనము వామాచారం చేసేస్తున్నట్టుగాను, లేకపోతే తాంత్రిక పూజలు చేసేస్తున్నట్టుగాను ఫీల్ అవ్వడం అనేది పొరపాటు.
లింగోద్భవం నిషేధ కాలంలో రాత్రి అర్ధరాత్రి 12ంటికి జరిగింది. మరి అది వామాచారం అనకూడదు కదా, దయచేసి దాన్నైతే అనకండి.
అది. <chuckles> అదే. <chuckles> అలా అన్నమాట. కాబట్టి ఏ టైంలో అయితే మనం చేసుకుంటే అత్యంత పుణ్య ఫలితం అనేది మనకు ఉంటుందో, బాధలన్నీ తొలగిపోవాలి. మనిషి సంతోషంగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఇంకొంచెం ఎక్కువగా పూజించుకోవచ్చు అని అంటే ఇప్పుడున్న బాధలన్నీ తీరిపోవాలి. కాలభైరవుణ్ణి ఎవరెవరు పూజించాలి? శని బాధలు ఎక్కువగా ఉన్నాయి, జాతకంలో శని మహాదశ నడుస్తుందండి, అస్సలు బాగుండట్లేదండి, లేకపోతే బాగుందండి ఇంకా కొంచెం బాగుంటే ఇంకా పురోగతి అనేది ఇంకా ఉండాలి జీవితంలో అనుకున్నప్పుడు, లేదంటే ఏల్నాటి శని ఉంది అని చెప్పి భయపడుతున్న వాళ్ళు, అలాగే అర్ధాష్టమ శని అనేది ఉంటుంది, అలాంటి బాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మన కాలభైరవుణ్ణి పూజిస్తే శనికి ఏమి ఇష్టమో తెలుసా? శివుణ్ణి పూజించడం అంటే చాలా ఇష్టం ఆయనకి, శని భగవానుడికి. కాబట్టి కాలభైరవుణ్ణి పూజిస్తే, అందులో అష్టమి నాడు శనివారం వచ్చింది కాబట్టి మీకు శని త్రయోదశి ఎంతైతే ప్రాముఖ్యంగా ఉంటుందో శనివారం వచ్చిన అష్టమి కూడా అంతే ప్రాముఖ్యతను తీసుకొని మనము పూజించుకోవాలన్నమాట. మరి కాలభైరవుణ్ణి పూజించాలి అని అంటే మనకి బాగా అలవాటైనది కూష్మాండ దీపం. మీరు పొద్దునంతా ఉపవాసం ఉండే రాత్రి కూష్మాండ దీపం వెలిగించినా కూడా చాలా మంచిది. మాకు కుదరదండి, మాకు పొద్దున్నే ఉంటుంది, రాత్రి వరకు మేము జాబ్స్కి వెళ్తాము, లేకపోతే ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీరు పొద్దున పూటైనా వెలిగించుకోండి.
మరి అష్టమి లేదు కదక్క, పర్వాలేదా?
అంటే శనివారం నాడు దీపం వెలిగించామన్న తృప్తి ఒకటి ఉంటుంది. రాత్రి పూట ఉంది కదా అష్టమి అని అన్నప్పుడు ఆ పొద్దున్నంతా కూడా మనం ఆయన స్మరణలో గడుపుతాం కాబట్టి రాత్రి ఏదైనా చదువుకున్నా పర్వాలేదు మీరు ఆఫీస్ నుంచి వచ్చేసి. కాకపోతే కూష్మాండ దీపం పెట్టినప్పుడు మాత్రం ఉపవాసం ఉండాలి, అన్నం తినకూడదు ఖచ్చితం, అది మాత్రం ఖచ్చితంగా అన్నం తినకూడదు అనమాట. కాబట్టి అంటే అస్సలు చేయకుండా ఉండేదానికంటే ఏదో కొంచెం చేస్తే బెటర్ కదా అని చెప్తున్నా.
ఇది బెటర్. అవును.
సరే మీకు కూష్మాండ దీపం కుదరలేదు అనుకోండి, చక్కగా కొబ్బరి ఉంటుంది కదా, ఎండిపోయిన కొబ్బరి, ఇక్కడ కుడుకలు అంటారు, ఆ కుడకలో చక్కగా నువ్వుల నూనె వేసి దాంట్లో కూడా దీపం పెట్టుకోవచ్చు.
కుడక. బ్యూటిఫుల్. ఎలా పెట్టుకోవాలక్క? ఒక ప్లేట్లో పెట్టేయచ్చా?
కుడక ఒక నవధాన్యాలు వేసేసి ఆ కుడకని దాని మీద పెట్టేసి నువ్వుల నూనె వేసేసి దీపాలు పెట్టడమే.
కుడకకు పసుపు ఏమైనా రాయాలా?
మన పైన రాసుకోవడమే. నేను లోపల మామూలుగా ఊరికనే అంటించినట్టుగా అంటిస్తాను కానీ మరీ పూసేయను అనమాట. అంటే ఎక్కువగా పసుపు ఏం పెట్టను, ఎందుకంటే దీపం ఒక్కొక్కసారి ఒత్తంతా ఘృతం అవుతుంది అనమాట. ఘృతమైనప్పుడు ఈ పసుపు కూడా దాంట్లో ఇదైపోతుంది కదా అన్న ఉద్దేశంతో కొద్దిగా మామూలుగా నీళ్ళగానే పసుపుని రాసుకొని పెడతాను అనమాట.
బొట్లు అవి మీరు పైన బాగా రాసుకొని బొట్లు చక్కగా పెట్టుకోవచ్చు. మీకు నిండుగా ఉండాలి చాలా ఇష్టం అన్నప్పుడు మీరు ఇంకా నిండుగానే రాసుకోవచ్చు. మన హోమంలో వాటిల్లో పసుపు కుంకుమ ఎలా అయితే సమర్పిస్తామో అలానే అనుకొని చేసుకోవచ్చు అన్నమాట.
వేస్తాం కదా. Right right. <chuckles> ఇక ఈ పూజలు ఇవన్నీ పక్కన పెట్టి డెఫినెట్ గా ఒక స్విచ్ వర్డ్ రూపంలో కూడా ప్రతి దానికి అందిస్తూ ఉన్నారు మీరు. పూజ చేయలేమండి, ఇంట్లో ఒప్పుకోలేని రకరకాల పర్స్పెక్టివ్స్ అనుకోవచ్చు, లేకపోతే రకరకాల పరిస్థితులు. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే ఇంట్లో ఒప్పుకోరు, అలవాటు లేదు, ఆనవాయితీ లేదు, ఓపిక లేదు, టైం లేదు.
అవును.
You take n number of reasons, <chuckles> you get n number of reasons. మరి దీన్ని కాంపన్సేట్ చేస్తూ, రీజన్స్ ని కాదు పూజని కాంపన్సేట్ చేస్తూ ఏదైనా స్విచ్ వర్డ్ ఉందా?
మీరు చూస్తే గనక కాలభైరవుడి పూజలో మీరు చూస్తే గనక నేచర్‌కి ఆయన కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అనిపిస్తుంది నాకు. అంటే ఇప్పుడు కూష్మాండ దీపం కానివ్వు, లేకపోతే కుడకల్లో దీపమైనా కానివ్వు, అలా న్యాచురల్‌గా వచ్చేవి ఏమైనా కూడా చాలా పూజలో ఇన్వాల్వ్ చేస్తే మంచిది. మీరు ఇక్కడ ఏం చేస్తారు అంటే తేనె బాటిల్ కొనుక్కోండి. చిన్న బాటిల్ దొరుకుతుంది తేనెది. చక్కగా స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరుకుతుందో అక్కడే తీసుకోండి. అది తీసుకొని మూత ఓపెన్ చేసి స్వామి దగ్గర పెట్టేసి చక్కగా కాలభైరవాష్టకం మీరే చదువుకోవచ్చు. చదువుకొని bring praise divine,
Bring praise divine.
<laughs> bring praise divine అని చదవండి. మీరు కావాల్సుకున్న మిరకిల్ జరిగి తీరుతుంది అనమాట. ఏ మిరకిల్ అయినా జరుగుతుంది. బ్రింగ్ ప్రేజ్ డివైన్ మనకు అనిపిస్తుంది. మిరకిల్ అంటే ఏంటి అంటే మనం ఏదన్నా కోరిక తీరినప్పుడు మన మైండ్ ఇది అవ్వదు, ఇది అయ్యే కోరిక కాదు, ఇది తీరే పని కాదు అని అనిపిస్తూ ఉంటుంది మనకి. ఖచ్చితంగా బ్రింగ్ ప్రేజ్ డివైన్ అని అనుకోండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు పని అవుతుంది అనమాట. అది <laughs>
Right. <chuckles> ఎన్నిసార్లు అనుకోమంటారు?
28 టైమ్స్. కాకపోతే నేను ఎప్పుడు కూడా నెంబర్ మీద కౌంట్ పెట్టుకోకండి అని చెప్తాను. మీ ఇష్టం, ఇంకా మనస్ఫూర్తిగా మీరు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు చదవండి, తప్పకుండా పని అవుతుంది అనమాట.
అద్భుతం. <chuckles> కాలభైరవ అష్టకం ఒకవేళ చదవటం రాకపోతే విని తర్వాత ఇది చదువుకోవచ్చా?
వినొచ్చు, వినొచ్చు, తప్పేం లేదు, వినొచ్చు.
రైట్. <chuckles> అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
<laughs>
కాలాష్టమిని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని మెరకల్ జరుగుతుంది అని అంటున్నారు కాబట్టి డెఫినెట్ గా అట్లాంటి మెరకల్స్ జరగాలి, డెఫినెట్ గా జీవితాలు మారాలి, కష్టాల్లో ఉండకూడదు మన వాళ్ళు, <chuckles> హ్యాపీ లైఫ్ ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క.
<laughs>
నమస్తే.
నమస్తే.